జయశ్రీ కుసుమహరనాథ్. కుసుమహరనాథ మహాప్రభుని హృదయామృతము పాగల్ హరనాథ్ లేఖావళి 3లో 1వ భాగము 5వ లేఖ. శ్రీయుక్త రజనీకాంత్ ఘోష్, వకీల్, కొమిల్లా. ఏమని సంబోధిస్తే మీకు తగిన మర్యాదను నిలిపినట్లు అవుతుందో తెలియక మౌనంగా ఉన్నాను. మహాశయ, ప్రేమలోనూ దయలోనూ పూర్తిగా ముంచి ఎత్తిన మీ జాబును చదివి అమితమైన ఆనందం పొందాను. అంతేకాదు, నన్ను ఉద్ధరించేందుకై మరి ఒక వ్యక్తి మీరు ఉన్నారని గ్రహించి ఆనందంతో మైమరచిపోయాను. మహాశయ, వస్తువు యొక్క బరువు ఎంత ఎక్కువైతే దానిని కట్టటానికి ఉపయోగించే త్రాళ్ళ యొక్క బలము, లాగుటకు ఉపయోగించే శక్తి అంతే ఎక్కువగా అవసరం అవుతాయి. దీనిని గ్రహించియే దయామయుడగు హరి ఈ భూమండలపు భారమునంతటినీ ఉద్ధరించుట కొరకు శక్తిని నలుదిక్కుల నుండి ప్రోగు చేసి కరుణతో దానినంతటినీ ఒక్కచోట కేంద్రీకరింపచేశాడు. ఇక నాకు ఏ విధమైన బాధ లేదు. గజ కచ్చపములలో గజము ఉద్ధరింపబడిన రీతిలోనే ప్రభుని దయతో నేను కూడా ఉద్ధరింపబడతాననే ఆశిస్తున్నాను. ప్రభుని ఆదేశానుసారమే తమరు నన్ను ఉద్ధరించేందుకై వచ్చారు కనుక నిర్దయతో మార్గమధ్యంలో నన్ను వదిలివేయవద్దు అనేదే తమ చెంత నా ప్రస్తుత విన్నపము. నన్ను ఉద్ధరించటంలో తాము కృతకృత్యులైతే తమ కీర్తి ప్రతిష్టలు చిరస్థాయిగా నిలచిపోతాయి. మహాశయ, విద్యార్థి ఎంత తెలివి కలవాడే అయినా పరీక్ష వ్రాసే సమయంలో భయంతో తొట్రుపడతాడు. అదేవిధంగా వ్యక్తి తానెంతటి మహాపురుషుడే అయినా, ఆయన కృపకు ఎంతగా పాత్రుడైనా పరీక్షాస్థలమగు ఈ పృథ్వీ మీదకు రాగానే మధ్య మధ్య భయంతో తొట్రుపడకుండా ఉండలేడు. నడుమ నడుమ మీకు సంప్రాప్తమవుతున్న కష్టాలు కూడా ఈ నియమానుసారం వస్తున్నవే, సందేహం లేదు. ఈ కారణంగా మీరు ఏమాత్రం ఆందోళన పడకండి. తమరు యోగ్యులైన విద్యార్థుల వలె యోగ్యమైన రీతిగా ఉత్తీర్ణులై యశోవృద్ధిని పొందేందుకే ప్రభుని ఈ ఖేల.
సకల జీవులు పరమ పవిత్రులై తమ ఆటగాండ్ర జట్టులో చేరిపోవాలనేదే ఆయన అభిలాష. ప్రతి ఒక్కరూ తమ తమ విద్యుక్త ధర్మాలను నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే ప్రభువు అందరినీ విశ్వమనే ఈ విద్యాలయానికి పంపిస్తున్నాడు. ఈ విద్యాలయంలో వారు కృతార్థులైతే వారి వారికి తగిన పనులను ఏర్పాటు చేసి తన పారిషదులలో చేర్చుకోవాలని ఆశిస్తూ ఉంటాడు. పరీక్షలో పదే పదే తప్పుతున్న వారిని గురించి ఆయన దుఃఖపడుతూ ఉంటాడు. వారిని తన సన్నిహిత సహచర గణంలో, పార్షదులలో చేర్చుకొనని మాట నిజమే. అయినా వారి ఎడ నుండి తన దయా దాక్షిణ్యభరితమైన దృష్టిని తీసివేయడు. మరలా మరలా ఒక విద్యాలయం నుండి మరొక విద్యాలయంలోనికి పంపిస్తూ ఉంటాడు. దీని పేరే యోని భ్రమణం. జీవ పరిణామ సిద్ధాంతం, ఎవల్యూషన్ థియరీ ఈ సూత్రం మీదనే ఆధారపడి ఉన్నదేమో అని అనిపిస్తున్నది. ఈ దృక్పథంతోనే జీవికి బహుజన్మలు సంభవిస్తున్నాయి. ఆయన దయ విషయంలో ఎన్నడూ అవిశ్వాసం ఉండకూడదు. మానవ జన్మ ప్రవేశ పరీక్ష ఎంట్రన్స్ అయితే మిగిలిన తక్కువ స్థాయి జన్మలు ప్రారంభ విద్య ప్రైమరీ తరగతులు అవుతాయి. స్వర్గ జీవితం కళాశాల స్థాయి విద్యయని గ్రహించవచ్చు. అయితే పై మూడు స్థితులలో ఏ ఒక్కటి కూడా ప్రభుని చేరువలోనిది కానీ ఆయన సమక్షంలోనిది కానీ మాత్రం కాదు. విద్యార్థులు ప్రవేశ పరీక్షలో కృతార్థులైన తరువాత తమ శక్తి, అభిరుచులను అనుసరించి భవిష్య జీవిత విధానాన్ని ఎంచుకుంటారు. అదేవిధంగా జీవి యొక్క ఊర్ధ్వ మార్గం కానీ లేక అధో మార్గం కానీ నిర్ణయింపబడడానికి తగిన సమయం ఇదే, అనగా మానవ జన్మలో ఉన్న కాలమే. అందుకే మానవ జన్మ ఉన్నప్పుడే ఎంతో సావధాన చిత్తంతో ఉండాలి. అలా కాకపోతే మనోవాసనలు, కోర్కెలు సఫలం కావు. ఈ మానవ జన్మ ఉన్నప్పుడే జీవులు తమ తమ మార్గములను నిర్ణయించుకుని, ఏర్పరచుకుని వాటి వెంట సాగిపోగలుగుదురు. ఈ మానవ జన్మలోనున్నప్పుడే దృఢమైన ప్రయత్నముల ద్వారా తమ తమ మార్గాలలో వచ్చే అవరోధాలను అధిగమించే అవకాశం ఉంటుంది. అందుకే మానవ జన్మ దుర్లభం అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఒక్క మానవ జీవికి తప్ప మరే జీవికి తన మార్గాన్ని ఎంచుకునే శక్తి, స్వేచ్ఛ లేదు.
దేవతలకు ఈ శక్తి లేదు, నరకవాసులకు కూడా ఈ శక్తి లేదు. ఈ ఇరు వర్గాల వారికి, స్వర్గవాసులకు నరకవాసులకు స్వతంత్రత అనేదే లేదు. ఒకరు కేవలం నౌకరులు, రెండవ వారు ఖైదీలు. అందువలననే మానవ జీవితమే పాఠశాల జీవితమని, అదే నిజమైన స్వేచ్ఛామయ జీవితమని, school life and really free life అంటున్నాను. మహాశయ, మనస్సులో రేగిన ఆవేశంతో పిచ్చివానిలా యుక్తాయుక్తరహితమైన ఈ సంభాషణ చేశాను. పిచ్చివాని మాటలే లెమ్మని ఉపేక్ష చేయండి. అంతేకాదు, నా అసందర్భంగా అతిగాను మాట్లాడే స్వభావాన్ని మన్నించండి. ఇదే నా అభ్యర్థన. మానవ జన్మ పొందినందుకు నిజమైన మానవులే అయి మనోరథాలను సఫలం చేసుకోండి అనేదే నా చివరి అభ్యర్థన. ఇలాంటి మహత్తరమైన అవకాశం మరొక పర్యాయం లభిస్తుందో లేదో చెప్పలేము. ఈ మానవ జన్మను పొంది కూడా నోరారా కృష్ణ హరి అని అనని వారు నిజంగానే మోసపోతారు. ఇందుకు సందేహం లేదు. ఈ చిట్ట చివరి వర్గానికి చెందిన వారిలో నేనే ప్రధాన నాయకుడను. నేను ఈ మాయా సంజనిత దుష్ఫలితాలను స్వయంగా అనుభవించిన వాడను కనుక నా పరిస్థితిని గమనించి మీరందరూ జాగ్రత్తగా మెలగండి. హరి అని అనేందుకే వచ్చాము కనుక ఆ హరిని, హరినామ స్మరణను విస్మరించవద్దు అని ఎలుగెత్తి చాటుతున్నాను. పాపి అయిన వాడు భుక్తభోగి స్వయంగా అనుభవించిన వాడు కనుక అతడు తన కథను చెబుతుంటే అది సరి అయిన ఉపదేశభరితమైన ఉపన్యాసమే అవుతుంది. త్రాగుడు వలన కలుగబోయే హాని ఏమిటో స్వయంగా ఒక త్రాగుబోతు చెబుతుంటే విని లక్షలాది జనులు సావధానులయ్యేందుకు, జాగ్రత్త పడేందుకు అవకాశం చిక్కుతుంది. అందుకనే మహాశయ, నా మాటలు విని స్వయంగా నా పరిస్థితిని గమనించి చాలామంది లాభం పొందుతారని చెబుతున్నాను. అందుకే త్రోవ ప్రక్కగా నిలబడి ఇలా గొంతెత్తి చెబుతున్నాను. లక్షల కొలది కష్టాల నడుమ మనం చిక్కుకుపోయి కూడా లక్ష్యభ్రష్టులం కాకుండెదముగాక. ఏ లక్ష్యంతో మనము ఈ ప్రపంచంలోనికి వచ్చామో దానిని గమనించి తరంగం మీద తరంగం వచ్చి మనను తాడించినా మన అడుగు తొట్టుపడకుండా ఉండునుగాక.
శరీరము, మనస్సు, ప్రాణముల మూడింటితోనూ హరినామం మీదనే విశ్వాసం ఉంచి దానిపైననే ఆధారపడి రాత్రింబవళ్ళు నామోన్మత్తులమై ఉంటే మన ఆనందానికి అవధులే ఉండవు. అప్పుడు ఈ భూమి మీద లభ్యమయ్యే చరమశిక్ష, మరణదండన కూడా మనను భయపెట్టలేదు. కనుల ముందున్నదంతా ఆనందంలో ముంచెత్తబడుతున్నట్లు గోచరిస్తుంది. దానితో ఆనందంతో మత్తిల్లి మనను మనమే మరచిపోతాము. మీరు అలాంటి ఆనందాన్ని అనుభవించండి. మీరంతా అలాంటి స్థితిలో ఉంటే నేను నరకంలో ఉండి కూడా మీ వంక చూస్తూ ఉంటాను. అలాంటి సమయంలో నన్ను ఒక్కనినే అక్కడ ఆ నరకంలో ఉంచేసి వదిలిపెట్టేసి ఆ అనంత నరకంలోని క్రిమి కీటకాదులతో పాటుగా నరకవాసులందరూ కూడా వెళ్ళిపోయినా నేను అపారమైన ఆనందానుభూతిని అనుభవిస్తాను. దీనికి సందేహం ఏమాత్రమూ లేదు. సూకరము దుర్గంధమయ స్థానములోనే నిర్భయంగా నివసిస్తుంటుంది. అలాగే నరకము నాకు ఏమాత్రము భయమును కలిగించదు. నాకు అదే తగిన స్థానము, అక్కడే బాగుంటుంది కూడా. నన్ను ఒంటరిగా వదిలిపెట్టి మీరు హరినామోచ్చారణ శక్తితో సమస్త జనులను ఉద్ధరించండి. నేను ఆ దృశ్యాన్ని చూస్తూ ఉంటాను. అలాంటి శుభదినమును కృష్ణుడు నాకు చూపిస్తాడనే ఆశతోనే ఉన్నాను. మీరందరూ మహాపురుషులు, కృష్ణునకు ప్రీతిపాత్రులు. అందుకే తమకు నాపై ఇంతటి అనురాగం. మహాశయ, రాజులకు మహారాజులకే అభావం లేదు అనే భావం, కొరత ఎక్కువగా ఉంటుంది. మీరు బాధపడుతున్నందుకు కారణం కూడా ఇలాంటిదే. పేదవానికి ఉండేదల్లా కేవలం పొట్ట చింత మాత్రమే. పొట్ట నిండితే వానికి ఇక లేదు అనేదే ఉండదు. మీరు ప్రేమరాజ్యంలోని మహాజనులు, ఉన్నత స్థాయికి చెందినవారు, సంపన్నులు. అందుకే మీకు ఇన్ని ఆందోళనలు, ఇంత భయము. మేము రుణదాతలం కాదు, అందువలన మాకు నిశ్చింతయే. మీరు మహాజనులు, సంపన్నులు అయ్యారు కనుక ఇంకా ఇంకా మహామహాజనులు కండి. ఇదే ఆ దయామయుని చెంత నా చివరి ప్రార్థన. అలా అయితే మీరిక శ్రీమతి రాధిక వలె దివారాత్రములు ఆయన కోసం ఆక్రోశించగలుగుతారు. క్షణక్షణము మిమ్ములను పోగొట్టుకున్న వారవుతారు. నన్ను మీ ఆశ్రయంలో ఉన్నవానినిగా గుర్తించుకోండి. నా అభ్యర్థన ఇదే.
మీవాడైన హర. కుసుమహర కుసుమహర కుసుమహర.